నమస్తే, welcome to Sri Media. Puri Jagannath Swamy ఆలయం భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఒకటైనదిగా చెప్పబడుతుంది ఆ పూరి జగన్నాథుని ఆలయం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే జగన్నాథుని రూపంలో కొలువై భక్తకోటిని అనుగ్రహిస్తున్నారని, భక్తుల యొక్క కోరికలను నెరవేరుస్తున్నారు అనేది అక్కడున్న భక్తుల నమ్మకం. జగన్నాథుని ఆశీర్వచన బలంతోనే అక్కడ జరిగే ప్రతి విశేషణ పూజని కూడా ప్రత్యేకంగా చెప్పబడుతుంది. పూరి జగన్నాథుని ఆలయంలో జరిగే పూజలు, కార్యక్రమాలు ప్రతి దాని వెనకాల కూడా ఓ ప్రత్యేకత ఉంటుంది. అలాంటి ప్రత్యేకతల్లో ఒకటి ఆ జగన్నాథుని ఆలయ శిఖరం పైన ఎగురుతున్నటువంటి ధ్వజం. ప్రతిరోజు కూడా అక్కడ ఉన్న అర్చక స్వాములు రెండు వందల పద్నాలుగు అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఆ శిఖరాన్ని చేరి ఆలయ గోపురం పైన ఒక జెండాని కట్టడం జరుగుతుంది. ఇది గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతూ ఉంటుంది. ఇది జగన్నాథుని యొక్క అనుగ్రహమని, జగన్నాథుడు ఉన్నాడు అనడానికి నిదర్శనమని అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు నమ్ముతూ ఉంటారు. అలాంటి విశ్వాసాన్ని ప్రశ్నిస్తూ ఒక సంఘటన జరిగింది. ఒక గద్ద ఎగురుకుంటూ వచ్చి భక్తకోటందరూ చూస్తుండగానే ఆ జెండాని ఎగరేసుకొని తీసుకొని వెళ్ళిపోయింది. దీన్ని చూసి అక్కడున్న భక్తులందరూ కూడా ఆశ్చర్యపోయారు. దీంట్లో మరో విశేషం ఏంటి అంటే అక్కడున్న భక్తులకి కానీ, ఆలయ గోపురానికి కానీ, ఆలయానికి కానీ ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా గద్ద వచ్చి జెండాని తీసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు పూరి పట్టణమే కాదు, ఆ రాష్ట్రమంతా కూడా ఇదే చర్చనీయాంశంగా మారింది. ఇది భగవంతుడి యొక్క అనుగ్రహంగా పరిగణించాలా, లేకపోతే ఇది శాపమా శకునమా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ సంఘటన జరిగిన వెంటనే తెలుసుకున్నటువంటి అర్చక స్వాములు ఆ జెండా స్థానంలో మరో జెండాని పెట్టడం జరిగింది. ఆలయంలో సంప్రోక్షణ కార్యక్రమాలు, పూజలు, ప్రత్యేక పూజలు, హోమాలని నిర్వహించడం ప్రారంభించారు. అయితే అంతర్గతంగా ఈ సంఘటన వెనకాలన్నటువంటి విశేషం ఏంటి, ఏ రకంగా జరిగింది, ఎందుకు జరిగింది అని అర్చక స్వాములు పురాణ ఇతిహాసాలని, లోపల ఉన్నటువంటి అంశాలని విశ్లేషించడం మొదలుపెట్టారు. దీన్ని ఎలా తీసుకోవాలి అనే ప్రశ్న అందరి మనస్సులలో తలెత్తింది. కానీ భక్తులు మాత్రం దీన్ని ఎంతో భక్తితో అభివర్ణిస్తున్నారు. సాక్షాత్తు ఆ గరుడుడే వచ్చి జగన్నాథుని ఆలయాన్ని దర్శించినందుకు ప్రతీకగా ఈ సంఘటన జరిగింది అని భక్తులు నమ్ముతున్నారు. గద్దని ఓ సామాన్యమైనటువంటి పక్షిగా తీసుకోవడానికి వీల్లేదు. మన పురాణాల ప్రకారం గద్ద సాక్షాత్తు గరుడుని రూపం. గరుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క వాహనంగా చెప్పబడుతుంది. అలాంటి గరుడు జగన్నాథుని దర్శనానికి వచ్చి ఈ జెండాని తీసుకుని వెళ్ళాడని, దీన్ని శుభశకునంగా తీసుకోవాలి అని కొంతమంది భక్తులు చెప్తున్నారు. కానీ దీని కారణంగా పూరి పట్టణానికి కానీ, ఆ రాష్ట్రానికి కానీ, లోకానికి కానీ ఏమైనా జరగబోతుందా, దీన్ని సంకేతంగా సూచించబోతున్నారా అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇంతకీ ఇది ఏ రకంగా అభివర్ణించాలి అనేది మాత్రం ఇప్పటికీ తేలనుంది. చూద్దాం ఈ గరుడు చేసినటువంటి ఈ ప్రక్రియ ఎలా మారనుందో.
అయితే పూరీ పట్టణంలో జరిగేటటువంటి భౌగోళిక మార్పులకు ఇది చిహ్నం అని కొంతమంది వర్ణిస్తుంటే, మరి కొంతమంది దీన్ని శుభశకునంగానే తీసుకోవాలి అని అభివర్ణిస్తున్నారు. ఇది శాపమా శకునమా అనేదైతే తెలియదు, కానీ సంఘటన మాత్రం ప్రస్తుతానికి చర్చనీయాంశంగా మారింది. ఇది భవిష్యత్ కాలంలో రాబోయేటటువంటి ఉపద్రవాలను సూచిస్తుందా, లేకపోతే భవిష్యత్తులో జరగబోయేటటువంటి శుభ సూచికల్ని చెప్తుందా చూద్దాం. గరుడు యొక్క ఈ చిహ్నాన్ని ఎలా వర్ణించబోతున్నారో, పూరిలో ఉన్నటువంటి అర్చక స్వాములు దీనిపైన ఏ విశ్లేషణ ఇవ్వబోతున్నారు అని ఆసక్తిగా అక్కడున్న ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇంతకు ముందెప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదని, ఆ ధ్వజానికి ఎప్పుడూ ఎలాంటి ఇబ్బంది కలగలేదని అక్కడున్నటువంటి అర్చక స్వాములు చెప్తున్నారు. కనుక దీన్ని శుభశకునంగానే తీసుకోవచ్చని కొంతమంది పరిగణిస్తున్నారు. అయినా ఈ మధ్యకాలంలో జగన్నాథుని ఆలయంలో ఇలాంటి విశేషణలు, ప్రత్యేకతలు అరుదుగా చోటు చేసుకుంటూనే ఉన్నాయి. అయితే ఇవన్నీ ఎటువైపుకి దారితీస్తాయి, ఎలాంటి పరిణామాలకి దారితీస్తాయి అనేది మాత్రం ప్రస్తుతానికి చర్చనీయాంశమే. అందరూ కూడా దీన్ని కొంత శుభశకునంగా అభివర్ణిస్తున్నప్పటికీ కొంతమందిలో మాత్రం భయాందోళన రేకెత్తించింది అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. జగన్నాథుని యొక్క అనుగ్రహం మనపైన ఏ విధంగా ఉండబోతుందో భవిష్యత్ కాలమే తెలియజేయాలి. మరో కథనంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.